హాయ్ ఫ్రెండ్స్, బడిలు తెరిచిన రోజునే విద్యార్థి మిత్ర కిట్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఈనాడులో వార్త రావడం జరిగింది. అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి ప్రతి విద్యార్థికి కూడా పుస్తకాలు తదితర సంబంధిత వస్తువులు కూడా మరి అదే రోజు ఇస్తారని కూడా చెప్పడం జరిగింది. ఇది యొక్క వార్త మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి హై స్కూల్ విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే స్కూల్కు సంబంధించినటువంటి అన్ని సమాచారాలను కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. పాఠశాల పునఃప్రారంభం రోజు నుంచి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను విద్యార్థులకు అందించేందుకు సమగ్ర శిక్ష అభియాన్ ఏర్పాట్లు చేస్తుంది. ఈ కిట్లో ఒక్కో విద్యార్థికి పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్, నోటుబుక్లు, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, మూడు జతల ఏకరూప దుస్తులు, బ్యాగు, బూట్లు, రెండు జతల సాక్సులు, బెల్టు అందించనున్నారు. ఒకటో తరగతి విద్యార్థులకు పిక్టోరియల్ డిక్షనరీ ఇస్తారు. రాజకీయ పార్టీ రంగుల బొమ్మలు లేకుండా వీటిని పంపిణీ చేయనున్నారు. మొదటిసారిగా పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు, డిక్షనరీలను మండలాల నుండి ఆయా బడులకు చేరవేస్తున్నారు. ఈ నెల ఇరవైన నిర్వహించనున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల కమిటీ మెగా సమావేశం నాటికి పిల్లలందరికీ అందిస్తారు. ఇప్పటికే దాదాపు జీరో నైన్ పాయింట్ సారీ తొంభై ఐదు పర్సెంట్ పాఠ్య పుస్తకాలను మండలాలకు చేరవేయడం కూడా జరిగిందని కూడా ఇక్కడ చెప్తున్నారు మనకు. చూడండి ఫ్రెండ్స్, ఈ కిట్లు పాఠశాలకు సకాలంలో సరఫరా చేసేందుకు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేశారు. ఒక్కో కిట్ ధర కూడా రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది అన్నారు. ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలోని విద్యార్థులకు అందించే ఒక్కో కిట్కి ప్రభుత్వము ప్రభుత్వం రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఖర్చు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ముప్పై ఐదు లక్షలు కూడా మరి విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి తొమ్మిది వందల యాభై మూడు కోట్ల వ్యయం కానుందని కూడా తెలియజేశారు. మనకైతే ఏమేమి వస్తాయనేటువంటిది ఇక్కడ ఒకసారి చూద్దాం. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్టు పేరు అంటే యూనిఫామ్ మూడు జతలు, బెల్టులు, నోటుబుక్కులు, ఆరు నుంచి పది వరకు నోట్బుక్లు ఇస్తారు. పాఠ్య పుస్తకాలు, వర్క్ బుక్లు, స్కూల్ బ్యాగులు, జత బూట్లు, రెండు సాక్సులు, పిక్టోరియల్ డిక్షనరీ, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ. ఇది ఫ్రెండ్స్ విక్టోరియల్ డిక్షనరీ వచ్చేసి ఒకటి నుండి ఐదో తరగతి వరకు, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఆరు నుంచి పదో తరగతి వరకు. మరి మొదటి రోజే బుక్కులు తీసుకొని పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని వాళ్ళ యొక్క విద్యను కొనసాగించాలని కూడా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి సమాచారం. ఆరో తరగతి విద్యార్థులకు ఆంగ్లము ఆంగ్లము తెలుగు ఆక్స్ఫర్డ్ డిక్షనరీతో పాటు మైనర్ మాధ్యమం విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమం, ఆంగ్లం వారి మొదటి భాషతో కూడిన డిక్షనరీ అందిస్తున్నారని కూడా తెలియజేయడం జరిగిందన్నమాట. తమిళ్, ఒడియా, కన్నడం కూడా ఈ సందర్భంగా ఇస్తారని కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మరి సరికొత్త రంగులతో కూడా ఈసారి యూనిఫామ్ కూడా వస్తుందని కూడా చెప్పారు. చూద్దాం మరి. Olive grey pant, gown light yellow, green చారల చొక్కా ఇవ్వనున్నారు. ప్రతిసారి కూడా యూనిఫామ్ మారుస్తూ ఉన్నారు. మరి ఇది కొంత గవర్నమెంట్కి కూడా ఖర్చుతో కూడినటువంటిది అనేటువంటిది కూడా మర్చిపోవద్దు friends. All the best friends.